శివరాత్రి పండుగ రోజు వికారాబాద్కు చెందిన దర్శకుడు నర్సింగ్ రూపొందించిన శివ శంభో సినిమా టైలర్ను తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ విడుదల చేశారు. బుధవారం బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన స్పీకర్ అనంతరం సినిమా టైలర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో దర్శకుడు నర్సింగ్ బ్రహ్మచారి సినిమా తీయడం జరిగిందని, ఇప్పుడు శివశంభో సినిమాతో ముందుకు వస్తున్నారని, మంచి విజయం సాధించాలని ఆకాంక్షించారు.
కొంచెం సైడ్, కొంచెం.
చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఈ చిన్న కార్యక్రమంలో పాల్గొని చిన్న సినిమా, మేము వికారాబాద్ వాళ్ళమే, నేను వికారాబాద్లో గొట్టుముక్కలలో నా నివాసము, ధారూరు నా జన్మస్థానము, దోరవేటి అనేది నా కలం పేరు.
కొంచెం వెనక
అనంత సాహిత్య సాంస్కృతిక వేదిక అనే ఒక వేదికను కూడా నిర్వహించి చాలా మంది కవుల్ని, కళాకారుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ విద్యార్థి ఇక్కడనే వికారాబాద్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థి నర్సింగ్, ఇతను డైరెక్టర్. నేను ఈ సినిమాకు మాటలు, పాటలు రాయడమే కాకుండా నిర్మాణానికి సంబంధించిన సహకారం కూడా నేను చేయడం జరిగింది. చిన్న చిన్న పిల్లలంతా కలిసి కష్టపడి తయారు చేస్తున్నటువంటి సినిమా త్వరలో విడుదల చేయాలనే ఆలోచనతో ఉన్నాము. ట్రైలర్ లాంచ్ చేయాల్సిందిగా శ్రీ ప్రసాద్ కుమార్ గారిని వేడుకుంటున్నాము.
హద్దు, శిఖరాలను అధిరోహించే జిద్దు, సహనం సరికారాల సరిహద్దు, మనకు వరమై నిలిచిన ప్రసాదు.
అన్నా, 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 కొంచెం.
మయసభగా మార్చి మాయావులు ఎత్తిన ప్రశ్నలకు వాయు వేగంతో జవాబుగా, మేదని సభలో రంగరించి నవాబుగా, నినాదాలు చుట్టుముట్టే అవకాశం ఇవ్వడు, సేవా కార్యక్రమాల వెనుక స్వప్రయోజనాలు చూడడు. ఏది కాదు అనడు, లేదు రాదు అనడు, కాదు రాదులను దాటి అద్భుతాలను ఆవిష్కరించే గౌరవనీయ ప్రసాదు, భావాలకి ఖైదు, నవీన ఆలోచనలకు పాదు, మాట జాదు.
ఆర్ట్స్ పతాకంపై స్థానికులు ధారూరు జన్మస్థల దోర్వేటి మాటలు, పాటలు, సంగీతం, సహ నిర్మాత చేసిన ఈ సినిమా వికారాబాద్ విద్యార్థి ఆర్ నరసింహరావు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహించిన శివ శంభు చలనచిత్రం ట్రైలర్ విడుదల మార్చి రెండో వారంలో విడుదల కానున్నది. మనిషి పతాకంపై చేసే ఆర్తనాదం, ధనం, కామం, కోరికలను జయించడానికి శివభక్తుని ఆశ్రయించి మనశ్శాంతి కావాలంటే మహాదేవుడు దిక్కు. సినిమా ట్రైలర్ విడుదల చేయడం జరుగుతున్నది. Thank you.
చెయ్యొచ్చుగా.
ఆ దేవుడే దిగి వచ్చినా నిన్ను నా కాకుండా చేయలేడు.
మళ్ళొక్కసారి మా ఊళ్ళోకి వచ్చి ఆడోనే ఉన్నట్టే నా కొడుక, ఈసారి బట్టలు ఇప్పించి ఆడోడితో కనిపిస్తా.
మర్యాద మర్యాద అంటారు. మర్యాద ఏమన్నా మీ ఇంటి పేరా?
మర్యాద వాళ్ళ ఇంటి పేరు. వాళ్ళ మర్యాద దాటినాకనే ఈ ఊరు.
ఇది భిక్షం కాదురా, మీ పాపాల భారం. తీసుకుపోయి పరమేశ్వరుని పాదాల ముందు పెడతా.
భూత ప్రేత పిశాచ నిశాచర నాగ నర కాలధూళి సమస్త శక్తి ఆవాహయామి.
శీల దిగంబర ప్రక్రియ చేయాలి.
ఇది శవ సాధన కాదు, ఇది శ్మశాన సాధన కాదు, ఇది కపాల సాధన.
నేను అగ్ని పర్వతాన్ని.
నా నాట్యంతో శివుణ్ణి పూజిస్తే మా కష్టాలన్నీ తీరుస్తాడా అయ్యగారు?
నువ్వు నందికి చెప్పు, నంది శివునికి చెప్తాడు, నంది చెప్తే శివుడు వింటాడు.
పుత్రనిధి, పుత్రనిధి, నిధి ఎక్కడా?